హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం న్యూ ఓపెనింగ్ అయిన రామేశ్వరి సిల్క్స్కి వచ్చాము. ఈ షాపు హోల్సేల్ అండ్ రిటైల్. మన సబ్స్క్రైబర్ చాలా మంది అడుగుతున్నారు. బెస్ట్ హోల్సేల్ ప్రైస్గా సింగిల్ శారీ సేల్ చేసే షాప్ ఇది. ఈ షాప్లో ఫ్యాన్సీ కంచిపట్టు శారీస్, మంగళగిరి పట్టు, వెంకటగిరి పట్టు, ధర్మవరం, బెనారస్ ఇలా అన్ని రకాల పట్టు శారీస్, డిజైనర్ శారీస్, కేటలాగ్ శారీస్, బొటిక్ స్టైల్ శారీస్, ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్, కాటన్ శారీస్లో చందేరి, కాటన్ కోట, బాందని, షిబోరి, బెంగాలీ కాటన్, పెద్దవారికి హ్యాండ్లూమ్ శారీస్, డ్రెస్సెస్లో three piece sets, lehengas, half saris, party wear dresses ఇలా అన్నీ ఉన్నాయండి. ఈ షాపు స్పెషల్ ఆన్లైన్ రీసెలర్స్కి, చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసే వారికి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారండి. డైలీ వాట్సాప్ అప్డేట్స్, వీడియో కాల్లో చూపిస్తారు ఐటమ్. కేటలాగ్ పీసెస్ కాకుండా పట్టు శారీస్, డిజైనర్ శారీస్ లాంటివి సెలెక్టెడ్గా కూడా తీసుకోవచ్చండి. పెట్టుబడి శారీస్ కానీ పెళ్లి పట్టు శారీస్ కానీ వెళ్ళాలి అంటే బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. బయట నలభై వేలు విలువైన పట్టు శారీ ఇక్కడ హోల్సేల్ కావడం వల్ల కేవలం ఇరవై వేలకే వస్తుంది. ఇక్కడ హోల్సేల్ షాప్ కావడం వల్ల చాలా తక్కువ కాస్ట్కే పెళ్ళిళ్ళకి, ఫంక్షన్కి, పెట్టుబడులకి బెస్ట్ హోల్సేల్ షాప్ అని చెప్పవచ్చు. ఆన్లైన్లో ట్రెండింగ్ శారీస్ కూడా ఇక్కడ చాలా తక్కువ కాస్ట్లు ఉన్నాయండి. చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకునే వారికి కేటలాగ్ శారీస్ సెట్లో సగం కూడా ఇస్తారండి. ఈజీ ఎక్స్చేంజ్ కూడా ఉన్నది. ఆన్లైన్ రీసేలర్స్కి ఫుల్ సపోర్ట్ ఉంటుందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది కాస్ట్లో ఐటమ్స్ అన్నీ కూడా. నేనైతే శ్రావణమాసం కలెక్షన్ శారీస్ ఇక్కడే తీసుకున్నానండి. షాపు పూర్తి Address Rameshwari Silks, Habsiguda, Hyderabad. Phone number screen పై స్క్రోల్ అవుతుంది. పూర్తి address, WhatsApp link, location description బాక్స్లో ఇచ్చిన. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ కలెక్షన్ వచ్చేసి మొత్తం ఫ్యాన్సీ వేర్ లో మేడం.
ఓకే అండి.
లైట్ వెయిట్ లో కావాలనుకున్నారు, ఫ్యాన్సీ కలెక్షన్, నైట్ డిన్నర్ కు, పార్టీస్ కు వెరైటీస్ కావాలనుకున్న ఇక్కడ కలెక్షన్ ఉన్నది.
ఓకే.
మనకు వచ్చేసి మనకు బా georgette బనారస్ లో శారీ మొత్తం మనకు సీక్వెన్స్ వస్తుంది మేడం. ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు వచ్చింది.
Short colour.
Sari మొత్తం మనకి ఇట్లా జెరీ వీవింగ్ తో వచ్చేస్తుంది.
ఓకే.
మనకు మీనాకారి జెరీ కూడా వస్తుంది మిడిల్ లో. మనకు పళ్ళు చూసుకున్నట్టయితే ఇట్లా సీక్వెన్ బార్డర్ లో వస్తుంది పళ్ళు. రన్నింగ్ బ్లౌజ్ తోనే మనకు సీక్వెన్స్ లో గో టైప్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి చిన్న గోట్ టైప్ లో వచ్చిందండి బార్డర్ వచ్చేసి.
ఇది వచ్చేసి మనకు కలర్స్ వస్తాయి మేడం.
వీటిలో కలర్స్ ఉంటాయా మేడం?
కలర్స్ వస్తాయి, డిజైన్స్ కూడా వస్తాయి. త్రీ ఫోర్ థౌజండ్ ఉంటుంది.
డిజైన్స్
అట్లాగే బనారస్ ఇది మనకు బనారస్ లో వచ్చేసి ఫ్యాన్సీ వేర్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది మనకి శారీ మొత్తం వచ్చేసి.
బెనారస్. ఓకే.
శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ జరీ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ప్లేన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
దీంట్లో కూడా వెరైటీస్ ఉన్నాయి మేడం.
ఓకే అండి.
దీంట్లో కూడా వన్ వన్ షాంపులే చూపిస్తున్నాను నేను.
ఇది ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటుంది?
ఈ బనారస్ రేంజ్ వచ్చేసి మనకు త్రీ నుంచి ఎయిట్ చేంజ్ వరకు ఉంటుంది మేడం.
ఆహా, ఇది అంటే బెనారస్ లో మనకి త్రీ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది.
బనారస్ రేంజ్ త్రీ నుంచి ఎయిట్ చేంజ్ వరకు. నెక్స్ట్ వచ్చేసి టస్సర్. టస్సర్ లో మనకు షిఫాన్ ఇది, ప్యూర్ టస్సర్ లో షిఫాన్ ఇది.
ఓకే అండి.
శారీ మొత్తం మనకు డిజిటల్ డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్ గా.
ఆహా,
ఇది వచ్చేసి పళ్ళు షార్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బ్రోకెట్ చిన్న బూటీస్ తో వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం మనకు డిజిటల్ డిజైన్ లో వస్తుంది.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇట్లా జిగ్జాగ్ డిజైన్ లో డిజిటల్ ఫ్లవర్స్, ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చేస్తుంది శారీ మొత్తం.
ఓకే, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది మనకు సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి ఉంటుంది మేడం. అలాగనే ఇట్లా పార్టీలకు కానీ, రిసెప్షన్లకు కానీ, అకేషనల్ ఫంక్షన్లకు కానీ, చిన్న చిన్న వెయిట్ కైనా సరే లైట్ వెయిట్ కావడానికి ఇట్లా వస్తుంది మేడం. పేస్టల్ కలర్స్ లో మంచి చిన్న బార్డర్ వచ్చి కట్ వర్క్ టైప్ వస్తుంది.
కట్ వర్క్ టైప్ లో వచ్చింది.
మనకు బ్లౌజ్ డిజైనర్ వేసుకుంటే ఇంకా హైకా బాగుంటది.
ఇంకా
శారీ మొత్తం మిడిల్ లో మనకి ఇట్లా మిర్రర్ వస్తుంది. ఆ క్రష్ లోనే మనకు స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ బాగుంది, స్మూత్ గా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి georgette బనారస్ ప్యూర్ లో, ఇది బనారస్ ప్యూర్ లో రిచ్ పళ్ళు.
ఓకే అండి, రిచ్ పళ్ళు
శారీ మొత్తం మనకి georgette బూటీస్ తో వచ్చేది. అలాగే పళ్ళు చూసుకున్నట్టయితే ప్లేన్ లో వచ్చేస్తుంది.
ప్లెయిన్
కొన్నిటికి బ్రోకెట్ లో వస్తుంది, కొన్నిటికి ప్లేన్ ఇచ్చేస్తాడు.
ప్లెయిన్ వస్తుందండి. ఓకే అండి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ గా మనకు బూటీస్ వస్తుంది. ఇది కూడా మనకు టూ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉంది. ప్యూర్ ప్యూర్ టూ థౌజండ్ నుంచి స్టార్టింగ్.
ఆహా, ప్యూర్ టూలో నుంచి వచ్చేస్తుందండి. కాస్ట్లు బాగున్నాయండి.
కాస్ట్లు కూడా రీజనబుల్ రేట్ లో మేడం.
ఆన్లైన్ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి ఇది. వాట్సాప్ ఉంటుంది, డైలీ వాట్సాప్ అప్డేట్స్ ఉంటుందండి.
ఆ వాట్సాప్ లో ఉంటుంది మేడం.
వాట్సాప్ లో చూసుకొని ఆర్డర్.
ఒకవేళ రావడానికి వీలు కాకపోతే వాట్సాప్ లో అయినా చూసుకోవచ్చు, ఆన్లైన్ పర్చేస్ కూడా చేయొచ్చు.
ఓకే అండి, చేసుకో.
మనకు ఫ్యాన్సీ సెక్షన్ మేడం. ఇక్కడ స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే అండి,
అలాగే పార్టీ వేర్ సెలెక్షన్ ఇట్లా ఇట్లా పార్టీ వేర్ టైపు. బ్లౌజ్ వచ్చి కూడా మనకు స్టెమ్ స్టిచ్ వస్తుంది బ్లౌజ్, రిచ్ లుక్.
ఓకే అండి.
మనకు పార్టీకి సడన్ గా వెళ్ళాలన్నా కానీ మనకు బ్లౌజ్ కుట్టించాల్సిన అవసరం కూడా లేదు మేడం.
అవునవును, అవసరం లేదండి.
రెడీమేడ్ బ్లౌజెస్ వచ్చేస్తున్నాయి మొత్తము పార్టీ వేర్ లా.
అవును,
ఇవన్నీ కలెక్షన్ మొత్తం అది జిమ్మిచ్చు ఇలానే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తున్నాయి మేడం ఇప్పుడు.
ఓకే అండి.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఆ జస్ట్ షాంపిలే.
మనకి ఇవన్నీ శాంపిల్కి చూస్తున్నాం అంతే అండి. వీటిలో చాలా మోడల్స్.
ఇక్కడ వస్తే ఇంకా మరెన్నో కలెక్షన్లు ఇంకా ఎన్నో చూసుకోవచ్చు మీరు. ఇట్లా వచ్చేసి బ్లౌజెస్ కూడా దీనికి సెమీ స్టిచ్ వచ్చేస్తుంది. ఇట్లా టస్సర్ లో ఓపెన్ బార్డర్, లైట్ వెయిట్ ఉంటుంది శారీ మనకు, చాలా లైట్ వెయిట్, మొత్తం చిన్న చిన్న బూటీస్ తో వస్తుంది.
లైట్ వెయిట్ ఉందండి, చాలా లైట్ వెయిట్ లో ఉంది. బూటీస్ తోటి.
పళ్ళు రిచ్ గా ఉంది మేడం. ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ బాగుందండి.
బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది మల్టీ షేడ్ లో.
బ్లౌజ్ బాగా వచ్చింది, మల్టీ
ఇది ఒకటి ఆర్గంజా, ఆర్గంజా ఆర్గంజా వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్.
ఆర్గంజాలో ఎంబ్రాయిడరీ వర్క్
ఇది కూడా ఫ్యాన్సీగా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మంచి వర్క్ తోని ఇచ్చేసాడు శారీ మొత్తం.
చాలా ఉన్నాయండి. లైట్ వెయిట్ ఉందండి,
అలాగే మల్టీ షేడ్ లో బూటీస్ ఇచ్చేసాడు.
అంత వర్క్ లో వచ్చిందండి బూటీస్.
శారీ మొత్తం ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మ్యాంగో బూటీస్.
శ్రావణం కలెక్షన్ చాలా కలెక్షన్స్ వచ్చేసింది మేడం, చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఈ ఈ రో అంతా కూడా మనకి స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుండి అండి
ఫైవ్ హండ్రెడ్ నుంచి. ఇది వచ్చేసి బనారస్ లో, ఇది సాఫ్ట్ సిల్క్ బనారస్ లో.
బనారస్ లో వచ్చిందండి.
ఇది ఒకటి టస్సర్ లో మనకు తక్కువ రేట్ లో, ఇది టస్సర్ లో తక్కువ రేటు, మొత్తం లోటస్ డిజైన్ వస్తుంది.
ఓ బాగుందండి, టసర్లో తక్కువ రేట్లో.
శారీ మొత్తం రిచ్ లుక్, ఇట్లా గోల్డ్ వీవింగ్ తో వచ్చేసింది మొత్తము శారీ మొత్తం.
ఓకే అండి, గోల్డ్ వీవింగ్ తో వచ్చిందండి,
మనకు మిడిల్ లో చూసుకున్నట్టే చిన్న చిన్న లైన్స్ తో కూడా వచ్చింది శారీ,
వర్క్ వచ్చిందండి. ఈ చిన్న చిన్న లైన్స్ అన్ని కూడా వీవింగ్ వచ్చిందండి.
వీవింగ్ వచ్చింది శారీ.
ఇదంతా కూడా అవుట్ లైన్ వర్క్ వచ్చిందండి. అంతా చాలా బాగుంది శారీ అంతా కూడా చాలా different model.
ఇట్లా వస్తుంది శారీ మొత్తం, ఇట్లా వస్తుంది. Different model, Light weight ఉంటుంది శారీ మొత్తం.
ఓకే, చాలా బాగా వచ్చింది.
దీంట్లో కూడా ఇంకా వెరైటీ చాలా ఉంది. ఇది ఒకటి ఇట్లా variety ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి ఇట్లా.
మోడల్స్ అన్ని చాలా బాగున్నాయి. Different different models madam. ఎవరైనా సరే చూసిన వెంటనే బుక్ చేసేసుకుంటాం బెస్ట్ అండి.
ఇది ఒకటి పళ్ళు, బ్లౌజ్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి మేడం.
ఓకే అండి.
ఇవన్నీ
మోడల్ కూడా చాలా
హెవీగా కట్టుకునే వాళ్ళకి కాకుండా ఇది కొంచెం నార్మల్ గా డిగ్నిఫైడ్ గా ఉన్న వాళ్ళకైతే ఇట్లా కలెక్షన్ బాగుంటుంది.
నార్మల్, అవును, డిగ్నిఫైడ్ గా వాళ్ళకి బాగుంటుంది, బాగుంటుంది.
టీచర్స్, ఆఫీస్ పర్పస్ వాళ్ళకైతే బాగుంటుంది. ఇది ఒకటి ఇలా లెనిన్ బేస్ లో ఇది చిన్న జెకౌట్ బార్డర్ వస్తుంది.
ఓకే,
శారీ డిజైన్ కూడా డిఫరెంట్ గా ఇచ్చాడు.
డిఫరెంట్గా ఇచ్చాడండి.
ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బార్డర్ అనేది కూడా సింపుల్ గా ఇచ్చాడండి, బాగుంది.
సింపుల్ గా ఇచ్చేసాడు.
చాలా డిఫరెంట్ గా వచ్చిందండి ఇది.
ఇది ఒకటి బనారస్ లో. ఇప్పుడు శ్రావణ మాసం కలెక్షన్ కావాలన్నా ఇట్లా డార్క్ కలర్స్ కావాలన్నా డార్క్ కలర్ బేస్ లో కూడా ఉంది. ఇది ఒకటి బనారస్.
ఇది బనారసి అంతా గోల్డ్ వీవింగ్ లో వచ్చిందండి.
బనారస్ దీంట్లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి,
ఆహా, వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయండి.
డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇట్లా వస్తుంది శారీ మొత్తం ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది.
ఓకే అండి, బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ బుట్టి వచ్చిందండి, బుట్టి వచ్చిందండి.
ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి బూటీ వస్తుంది.
హ్యాండ్స్ బార్డర్ వచ్చింది. బాగుంది కలెక్షన్ బాగుంది.
ఇట్లా బాక్స్ ఐటమ్ లో మనకు రిచ్ కావాలన్నా పట్టు టైప్ లో కావాలనుకున్న వాళ్ళకు తక్కువ రేట్ లో పట్టు ఇది.
మనకి పట్టు టైప్ లో మనకు తక్కువగా సింపుల్ గా కావాలంటే బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుందండి.
ఇట్లా సింపుల్ గా లైట్ వెయిట్ ఉంటుంది, కంచి బార్డర్ వస్తుంది.
మనకి ఇప్పుడు శ్రావణం కాబట్టి ఈ రేంజ్ లో కూడా చాలా బాగుంది.
పట్టులో కావాలనుకున్న వాళ్ళకు పట్టులో ఉంటుంది.
పట్టులో బాగుంటాయండి. ఇది కూడా చాలా బాగుంది సారీ.
ఇది వస్తుంది, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే అండి.
ఇది వచ్చేసి శారీ పేరు వచ్చేసి రుద్రాక్ష బూటీ అంటారు దీన్ని.
అవునవును
కంచిలో వస్తుంది, కంచి బార్డర్ స్టైల్లో వస్తుంది ఇది. శారీ మొత్తం మనకు వన్ ల్యాక్ బూటీస్ వరకు ఉంటుంది.
అవును.
ఇది వచ్చేసి రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్
శారీ మొత్తం మనకు బూటీ వచ్చేస్తుంది. చాలా తక్కువ రేట్లో మేడం, ట్వెల్వ్ హండ్రెడ్ కాస్ట్ ఇది.
ఆహా, ట్వెల్వ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
థౌజండ్ టు ట్వెల్వ్ హండ్రెడ్ మధ్యలో వచ్చేస్తుంది.
బాగుందండి కాస్ట్.
ఇది ఒకటి కోటా, లైట్ వెయిట్ కోటా వస్తుంది, జకార్డ్ బార్డర్ వస్తుంది, మల్టీ డిజైన్ వస్తుంది,
కోటలో ఆహా, ఓకే,
డిజిటల్ డిజైన్ వస్తుంది మేడం.
బాగుంది.
ఇది పళ్ళు.
డిఫరెంట్గా కోటలో బాగుంది.
దీంట్లో కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కోటాలో కూడా, పెద్ద వాళ్ళ కానీ చిన్న వాళ్ళ కానీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
కోటలో కూడా అండి. ఓకే అండి.
ఇది ఇది వచ్చేసి బ్లౌజ్, మనకి ఇది పళ్ళు.
బ్లౌజ్ పళ్ళు వచ్చేస్తుంది. ఇది కూడా కాస్ట్ ఇది కూడా రీజనబుల్ గా ఉందేమో మేడం.
శారీ మొత్తం ఆల్ ఓవర్ గా ఈ విధంగా వచ్చేస్తుంది. రీజనబుల్ గా నైన్ చేంజ్ ఉంది మేడం, నైన్ చేంజ్ ఉంటుంది.
అంతే అండి. కోటలో మనకి ఆహా, కాస్ట్ ఇది రీజనబుల్ గా ఉంది. శారీ కూడా బాగుందండి.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చేస్తుంది. కోటాలోనే మనకి ఇట్లా ఫిష్ కర్రీ వర్క్ వస్తుంది.
కాస్ట్ రీజనబుల్. ఆహా,
కోటాలోనే ఇంకా వెరైటీ, ఇవన్నీ కోటా ఐటమ్ మేడం.
ఇవన్నీ ఇది కూడా కోటలో వచ్చింది మేడం.
ఇది మొత్తం కోటా వెరైటీస్, ఇవన్నీ మొత్తం కోటా వెరైటీస్ చాలా ఉన్నాయి మేడం.
ఆహా, బ్లౌజ్ ఇదా మేడం?
ఆ బ్లౌజ్ వస్తుంది మేడం, కాంట్రాస్ట్ వస్తుంది, అది వర్క్ వస్తుంది, శారీ మొత్తం ప్రింట్ వచ్చేస్తుంది.
కాంబినేషన్ బాగుంది. బ్లౌజ్ డిఫరెంట్ గా బాగా ఇచ్చింది
అంటే స్టార్టింగ్ అయితే మనకు ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ నుంచి మనకు టూ థౌజండ్ వరకు ఉన్నాయి కోటాలో.
కోటలో. ఓకే,
ఇది ఒకటి కోటాలోనే స్పెషల్ మేడం. ఇది ఒకటే సింగిల్ కలర్ వస్తుంది, పర్పుల్ కాంబినేషన్.
కోటలోనే
శారీ ఆ శారీ మొత్తం ఆల్ ఓవర్ గా మనకు ఫ్లోరల్ డిజైన్ తో వస్తుంది.
కోటలో వచ్చిందండి ఇది.
కంచి బార్డర్ వస్తుంది. బార్డర్ బార్డర్ దొరికేది మనకు హై రేంజ్ లో కనబడుతుంది.
బార్డర్ కంచి బార్డర్ హై రేంజ్ లో వస్తుందండి.
ఇది హై క్వాలిటీకి వచ్చేది మనకు కొంచెం చీప్ అండ్ బెస్ట్ లో దొరుకుతుంది మేడం. పళ్ళు కూడా మనకు రిచ్ లో వస్తుంది. అలాగే బ్లౌజ్ చూసుకున్నట్టయితే బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది వస్తుంది మేడం బ్లౌజ్.
ఓకే మేడం,
ఇది బ్లౌజ్. మీకు ఎన్ని పీసులు కావాలన్నా అన్ని పీసులు అవైలబుల్ ఉంటాయి మేడం.
శారీ చాలా బాగుందండి. వీటిలో క్వాంటిటీ పీసెస్ ఎన్ని కావాలన్నా.
ఇది నైన్ చేంజ్ లోనే ఉంది మేడం, రీజనబుల్.
ఆహా, కాస్ట్ కూడా బాగుంది.
ఇది ఒకటి బనారస్ లో. ఇప్పుడు శ్రావణ మాసం కానీ అట్లా బనారస్ లో పట్టు లుక్ లో కావాలనుకున్న వాళ్ళకి ఇట్లా బాగుంటుంది మేడం. దీంట్లో కూడా స్పెషల్ కలర్ కావాలంటే రెడ్, గ్రీన్, ఎల్లో అట్లా దొరుకుతాయి మేడం. దీంట్లో కూడా కలర్స్ దొరుకుతాయి.
అట్లా కలర్స్ ఉన్నాయండి.
శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు.
బాగుంది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇలా వస్తుంది, ట్రెండ్ అవుతుందండి.
ఇట్లా లైన్స్ ఇప్పుడు ట్రెండ్ మేడం, మొత్తము ట్రెండ్. మళ్ళీ అలా చిన్న చిన్న గోల్డ్ బూటీ, జరీ బూటీ వస్తుంది.
జరీ బుట్టి వస్తుంది.
బ్లౌజ్ చూసుకున్నట్టయితే ఇలా వస్తుంది, పార్టీ వేర్ టైప్.
బాగుందండి క్వాలిటీ. ఇది స్మూత్ గా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది.
క్వాలిటీ బాగుంది, స్మూత్ గా ఉంటుంది మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ మనకు బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఇచ్చేసి.
ఓకే, బాగుంది.
ఈ సెక్షన్ వచ్చేసి ఫ్యాన్సీ సెక్షన్ మేడం. కొంచెం శ్రావణ మాసం స్పెషల్ కదా, కొంచెం అకేషనల్ పార్టీ టైప్ కావాలనుకుంటారు కదా, వాళ్ళకు వామ్ సిల్క్ లో చెనియా సిల్క్ ఆ టైప్ వాళ్ళకు ఈ విధంగా ఈ సెక్షన్ రోలో.
ఆ టైప్ వాళ్ళకి ఇక్కడ. ఓకే,
ఇది వచ్చేసి మనకు శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. ఫ్యాన్సీ బార్డర్ అంటారు దీన్ని.
ఫ్యాన్సీ బార్డర్.
జకాడు పళ్ళు, బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా ఫ్యాన్సీలో మేడం. ఈ చెనియా బనారస్ లుక్ లో ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఫ్యాన్సీ టైప్ ఉంటుంది.
ఓకే, శారీ అంతా ఇలా ఉంటుంది.
ఆ ఇది బార్డర్ లెస్ శారీ మేడం. ఇది మనకు రేంజ్ కూడా తక్కువనే ఉంది, ఎయిటీన్ హండ్రెడ్ రేంజ్ లో ఉంది.
బాగుంది. ఆహా, ఓకే అండి.
ఇదే ప్యూర్ అయితే మనకు four thousand five thousand range లో ఉంది.
అవునవును, ఆ రేంజ్లో వస్తుంది.
మనకు తక్కువ కాస్ట్ లో కాబట్టి ఎయిటీన్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది.
ఎయిటీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్ ఇది.
ఓకే అండి.
అలాగే బనారస్ లో ఇంకా నెక్స్ట్ కలెక్షన్ మేడం.
మనకి ఇక్కడ ఆ కలెక్షన్ ఈ కలెక్షన్ కాదు, అన్ని కలెక్షన్స్ అన్ని అన్ని కలెక్షన్లు.
అన్ని కలెక్షన్లు చూపిస్తున్నాను మేడం.
ఓకే
ఇది వచ్చేసి మనకు సెల్ఫ్ కాంబినేషన్ లో శారీ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు.
పళ్ళు.
ఇది పళ్ళు ప్లెయిన్. ఇట్లా తక్కువ రేట్ నుంచి ఎక్కువ కాస్ట్ దాకా ఇందులో కూడా ఉన్నాయి మేడం. ఫైవ్ హండ్రెడ్ నుంచి మనకు త్రీ థౌజండ్ వరకు ఉన్నాయి ఫ్యాన్సీ వేర్.
ఇక్కడ ఈ సెక్షన్ లో ఏ కాస్ట్ నుంచి ఏ కాస్ట్ వరకు ఈ కాస్ట్ ఈ సెక్షన్ మొత్తం రిచ్ లుక్ లో వచ్చింది, rich look వచ్చిందండి.
ఈ సెక్షన్ మంచి రిచ్ లుక్ లో ఉంటుంది, తక్కువ కాస్ట్ లోనే rich look, ఫ్యాన్సీ వేరు, లైట్ వెయిట్ ఉంటుంది శారీ మొత్తం. ఈ కలర్ స్పెషల్ కూడా madam, purple purple colour special.
అంతా కూడా థ్రెడ్ weaving వచ్చిందండి. పట్టు Zari కాదు కానీ థ్రెడ్ వీవింగ్,
బార్డర్ వచ్చి మన కంచి బార్డర్ లో వస్తుంది. బార్డర్ టెంపుల్ డిజైన్, చిన్న బార్డర్ పైన బార్డర్ వచ్చేసి.
చిన్న బార్డర్ వచ్చింది,
ఇంకా వేరే కలెక్షన్ కూడా ఉంది మేడం తక్కువ రేట్ లో. నెక్స్ట్ కలెక్షన్ ఆర్గంజా బేస్ లో మనకు ఫ్యాన్సీలోనే ఆర్గంజా శారీ మొత్తం ఇట్లా బాందిని డిజైన్ వస్తుంది, సీక్వెన్స్ లైన్స్ వస్తాయి, ఇలా వస్తుంది శారీ మొత్తం. టిష్యూ బేస్ మనకు బ్లౌజ్ వస్తుంది, ఇది కాంట్రాస్ట్ కాంబినేషన్ లో బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
దీంట్లో కూడా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి చూపిస్తున్నాను జస్ట్
మనకి రామేశ్వరి కలెక్షన్స్ లో కొత్తగా ఓపెన్ అయింది కాబట్టి ఏమేమి కలెక్షన్ ఉంటాయి అనేది ఒక
మొత్తం చూపిస్తున్నాను మేడం ఫ్యాన్సీ వేర్ గా.
చూపిస్తున్నాం.
ఇది ఒకటి బనారస్ లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మేడం, చాలా వెరైటీస్ ఉన్నాయి ఇంకా.
ఓకే,
ఇది ఒకటి బనారస్ లో, సాఫ్ట్ బనారస్ లోనే మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు వచ్చి చిన్న బూటీ వస్తుంది బ్లౌజ్ కు.
బెనారస్ లో వచ్చింది. ఓకే అండి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ గా ఇలా విధంగా వస్తుంది.
వీటిలో కూడా డిజైన్స్ మారుతాయి మేడం.
డిజైన్స్ మారితే కలర్ చార్ట్ ఉంది.
కలర్ చార్ట్ ఉంది.
ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకో.
ఇప్పుడు మనకి బెనారస్లో ఏ రేంజ్ నుంచి ఉంది మేడం?
మనకు బనారస్ లో మనకు ఎయిట్ హండ్రెడ్ నుంచి ఉంది మేడం.
ఎయిట్ హండ్రెడ్ నుంచి. ఓకే అండి.
బనారస్ లో ఎయిట్ హండ్రెడ్ నుంచి. ఇది ఒకటి వామ్ సిల్క్ లో కంచి బార్డర్.
ఫామ్స్. ఓకే అండి.
శారీ మొత్తం ఇట్లా ప్లెయిన్ వచ్చి లైన్స్ వస్తాయి. ఇది షార్ట్ పళ్ళు, contrast blouse,
contrast blouse, lines తోటి బ్లౌజ్ వచ్చింది.
లైన్స్ వస్తాయి. దీంట్లో కూడా వెరైటీస్ వస్తాయి, చిన్న చిన్న బూటీస్ అని వస్తుంది. ఒకటి ప్లెయిన్ వచ్చి, ప్లెయిన్ కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా మేడం.
అవును, ఇప్పుడు కొత్తగా ప్లెయిన్ ఇష్టపడుతున్నారండి.
ప్లెయిన్ ఇష్టపడి బ్రోకెట్ బ్లౌజ్ చాలా మంది ఇష్టపడుతున్నారు మేడం.
బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. అవునండి.
ఆ వాళ్ళకు ఇట్లా విధంగా అన్ని వెరైటీ వాళ్ళకు అన్ని రకాలుగా ఉన్నాయి మేడం ఇక్కడ షాంపిల్.
వీటిలో అంటే రకరకాల డిజైన్లు ఉంటాయండి. మనం శాంపిల్కి చూస్తున్నాం అంతే అండి.
ఇవాళ కలెక్షన్ వచ్చేసి వెడ్డింగ్ కలెక్షన్ లో చూపిస్తున్నాను మేడం. చిన్న బిజినెస్ చేసుకున్న వాళ్ళకు మంచి సేలింగ్ పర్పస్ లో ఉంది మేడం ఇది.
ఓకే అండి. అవునండి.
ఇవాళ కలెక్షన్ వచ్చేసి మనకు పట్టు వెడ్డింగ్ కలెక్షన్ లో చూపిస్తున్నాను. మంచి కంచి పట్టులో ప్యూర్ గోల్డ్ జరీ శారీ మొత్తం మనకు ప్యూర్ గోల్డ్ జరీ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వెడ్డింగ్ కలెక్షన్.
వెడ్డింగ్ కలెక్షన్ అండి మనకి.
దీనికి కాంట్రాస్ట్ కాంబినేషన్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా హై రిచ్ లో ఉంటుంది.
ఓకే అండి.
ఇది వచ్చేసి మనకు పళ్ళు, మనకు ప్లెయిన్ టిష్యూ లో బ్లౌజ్ వస్తుంది.
హై రిచ్లో ఉంటుంది. ఓకే అండి. ఓకే అండి.
శారీ మొత్తం ఓవరాల్ గా మనకు ఇలా గోల్డ్ టిష్యూ లో వచ్చేస్తుంది.
శారీ అంతా డిజైన్ ఇలా ఉంటుంది.
డిజైన్ మొత్తం ఇలా వచ్చేస్తుంది. అలా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి దీంట్లో.
ఇది మనకి కలెక్షన్ ఎంత ఉండొచ్చు మేడం?
మనకి స్టార్టింగ్ మనకు ట్వంటీ నుంచి ఫార్టీ వరకు వస్తుంది మేడం. ట్వంటీ థౌసండ్ నుంచి ఫార్టీ థౌసండ్ వరకు మొత్తం వెడ్డింగ్ కలెక్షన్
ఓకే అండి. ఈ సెక్షన్లో వెడ్డింగ్ కలెక్షన్ ట్వంటీ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ వరకు ఉంటుంది.
ఫార్టీ థౌసండ్ వరకు ఇట్లా మనకు కలెక్షన్లు వస్తుంటాయి మేడం.
ఓకే అండి.
ప్యాటర్న్ అన్ని న్యూ ప్యాటర్న్ మేడం. ఇది వచ్చేసి కల్నేత కల్నేత టిష్యూ వస్తుంది.
ఓకే అండి.
శారీ మొత్తం మనకు మీనా వీవింగ్ తో వచ్చేస్తుంది. శారీ మొత్తం పైతానిక్ బార్డర్ వస్తుంది. పైన వచ్చేసి మనకు డిఫరెంట్ బార్డర్ సిల్వర్ బార్డర్ తో వస్తుంది.
అవునండి.
టూ సైడ్ డిఫరెంట్ బార్డర్స్ వస్తుంది దీని కలెక్షన్. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి మీనాకారి బూటీస్ తోనే చిన్న చిన్న బూటీస్ తోనే వచ్చేస్తుంది మొత్తం.
బ్లౌజ్ బాయ్ మీనా వర్క్ చేయించుకోక్కర్లేదు కూడా అండి, అవసరం లేదు.
వర్క్ అవసరం లేదు మేడం దీనికి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఇలా వస్తుంది మీనా బూటీస్.
ఇలా వస్తుంది, బిలో ఉంటుంది.
మంచి పెళ్లిళ్ళకి గానీ ఫంక్షన్ వేర్ గానీ వేటికైనా పట్టు చీరలు మనకు స్టార్టింగ్ నుంచి ఫార్టీ ఫార్టీ థౌసండ్ నుంచి మనకు హై రిచ్ లో కావాలంటే ఫార్టీ థౌసండ్ నుంచి దొరుకుతాయి.
ఓకే ఓకే అండి.
దాంట్లో different different collection ఇది.
Different different.
ఇట్లా డిజైన్స్ మారుతుంటాయి మేడం.
ఓకే అండి.
డిజైన్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది.
ఈ కాంబినేషన్ బాగుంది, మంచి కాంబినేషన్.
ఈ కాంబినేషన్ అయితే మంచి కాంబినేషన్ మేడం. మనకు దీంట్లో జెరీ వీవింగ్ చూసుకున్నట్టయితే మంచి డిఫరెంట్ గా కనబడుతుంది మేడం. చిన్న butterfly design, flower design, border చూసుకున్నట్టయితే రెడ్డిష్ బార్డర్ లో వస్తుంది. రెడ్డిష్ బార్డర్ లో పైన బార్డర్ కూడా వచ్చేసి ఆ వాట్సాప్ యూట్యూబ్ లో ఆ సింగిల్ అయినా సరే పర్చేజ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే అండి. వీడియో కాల్ ఉంటుందన్నారు. ఇప్పుడు మనకి సింగిల్ పట్టు శారీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు ఈ వెడ్డింగ్ కలెక్షన్స్.
వెడ్డింగ్ కలెక్షన్ లో
లేదు అంటే వెడ్డింగ్ కలెక్షన్ కాబట్టి షాప్ విజిట్ చేసి ఇలా మనం తీసుకోవచ్చు.
షాపుకు విజిట్ చేయొచ్చు. లేదు పర్సనల్ పర్టికులర్ గా చూడాలంటే షాపుకు రావచ్చు, లేకుంటే ఆన్లైన్ లో కూడా షాపింగ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మేడం, గోల్డ్ టిష్యూ పళ్ళు.
ఓకే
ఇది బ్లౌజ్, Plain blouse.
ఓకే అండి.
ఇక్కడ ఇంకా మరెన్నో కలెక్షన్లు ఉన్నాయి మేడం. నేను జస్ట్ షాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను.
అవునండి, శాంపిల్ చూస్తున్నాం. ఓన్లీ షాప్ పరిచయం కోసం ఇక్కడ ఏమేమి కలెక్షన్ ఉంటుంది అనేది మనం శాంపిల్ చూస్తున్నామండి.
దీంట్లోనే నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకు వెంకటగిరి పట్టులో చూపిస్తున్నాను.
అవునండి, ఇది వెంకటగిరి పట్టులో ప్యూర్ వెంకటగిరి హ్యాండ్లూమ్ పట్టు అండి.
వెంకటగిరి పట్టు లైట్ వెయిట్ ఉంటుంది మనకు. హ్యాండ్లూమ్ వెంకటగిరి మనకు లైట్ వెయిట్ ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ.
ఓకే
శారీ వచ్చేసి మనకు పళ్ళు రిచ్ లుక్ లో ఉంటుంది. సిల్వర్ లైన్స్ వస్తాయి మొత్తం సిల్వర్ జకార్డ్ తో. శారీ మొత్తం సిల్వర్ బూటీస్ తో వస్తుంది. బార్డర్ చూసుకున్నట్టయితే మంచిగా మనకు టెన్ ఇంచెస్ బార్డర్ లో ఇచ్చాడు.
అండ్ థ్రెడ్ బుటీ కూడా వచ్చిందండి.
దీంట్లో కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్లు వస్తుంటాయి మేడం.
బాగుంది.
ఇట్లా కంచి బార్డర్ లో వస్తాయి, టెంపుల్ డిజైన్ గోల్డ్ లో ఉంది, ఇది సిల్వర్ లో కూడా ఉంది మేడం.
ఓకే అండి. సిల్వర్లో కూడా ఉంది. ఇది కలెక్షన్ ఎంత ఉంటుంది మేడం? మా కాస్ట్ ఎంత?
మనకి ఇది ఎయిట్ నైన్ థౌసండ్ లో వచ్చేస్తుంది మేడం.
ఆహా,
నెక్స్ట్ వచ్చేసి కుప్పడం బేస్ లో మేడం. మా దగ్గర ఆల్ వెరైటీస్ అన్ని పట్టు అవైలబుల్ లో ఉన్నాయి మేడం.
ఓకే అండి. పట్టులో అన్ని వెంకటగిరి, ధర్మవరం, కంచి.
ఆ పట్టు, ఫ్యాన్సీ, ఆ ధర్మవరం, వెంకటగిరి, కంచి, మంగళగిరి అన్ని పట్టు అవైలబుల్ గా ఉన్నాయి మేడం. మీకు ఏ పట్టులో కావాలంటే ఆ పట్టులో చూపిస్తాను.
ఓకే అండి. ఆ పట్టులో.
ఇది ఒకటి కుప్పడం, ఆల్ ఓవర్ మొత్తం ఇట్లా చెక్స్ వస్తుంది బూటీస్ తోని.
ఓకే
కంచి బార్డర్ వస్తుంది, ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్, పైన temple design, contrast blouse, పళ్ళు
ఓకే temple design రిచ్ పళ్ళు వచ్చిందండి.
రిచ్ పళ్ళు.
ఓకే అండి.
దీంట్లో కూడా ఇంకా వెరైటీస్ ఉన్నాయి మేడం. ఇలా కావాలంటే కలర్ చార్ట్లు కూడా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఓకే అండి. ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి లైట్ వెయిట్ కంచి పట్టులో చూపిస్తున్నాను.
ఓకే,
బార్డర్ వచ్చేసి మనకు గ్యాప్ బార్డర్ బాగా ట్రెండ్ గా నడుస్తుంది.
అవునండి.
అలాగే సిల్వర్ బార్డర్ వచ్చింది, కొంచెం మల్టిపుల్ డిజైన్ గా వచ్చింది బార్డర్,
ఈ చిన్న గోటు బార్డర్ అనేది ఇప్పుడు ట్రెండ్ ట్రెండ్ కదా.
ట్రెండ్ గా నడుస్తుంది మేడం. శారీ మొత్తం మనకు గోల్డ్ వీవింగ్ తో జరీ వీవింగ్ తో వచ్చేస్తుంది శారీ మొత్తం ఆల్ ఓవర్ గా. అలాగే కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకున్నట్టయితే గ్రీన్ లో వచ్చేస్తుంది.
ఓకే అండి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ బ్రోకెట్ స్టైల్లో వస్తుంది మనకు శారీ మొత్తం ఆల్ ఓవర్ గా. దీంట్లో కూడా ఇంకా వెరైటీస్ ఉన్నాయి, కలర్స్ ఉంటాయి, డిజైన్స్ వస్తాయి, ఇంకా చాలా వస్తాయి దీంట్లో కూడా.
వీటిలో కలర్స్ ఉంటాయి మేడం? ఓకే.
ఇది మనకు వచ్చేసి టూ ఫైవ్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంది, టూ ఫైవ్ నుంచి ఉంది. ఆల్ ఓవర్ బ్రోకెట్ స్టైల్లో కూడా వస్తుంది, కడ్డీ బార్డర్, ఫ్యాన్సీ బార్డర్ వచ్చేస్తుంది.
ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మన కంచి పట్టులోనే తక్కువ రేంజ్ లో మనకు పట్టు లుక్ లోనే ఉంటుంది, కానీ హై హై రేంజ్ లో ఉంటుంది.
తక్కువ రేంజ్లో అండి. ఓకే, హై రేంజ్లో ఉందండి.
ఇది పళ్ళు వచ్చేసి రిచ్ లుక్, మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది కాంట్రాస్ట్ లో చిన్న బూటీస్ తో.
ఓకే, హెచ్ఎఫ్ వచ్చింది. కాంట్రాస్ట్ చిన్న చిన్న బుటీస్ తోటి వచ్చిందండి.
శారీ మొత్తం చూసుకున్నట్టు మనకు ఆల్ ఓవర్ డిజైన్ ఈ విధంగా వస్తుంది, లోటస్ డిజైన్స్ తో.
ఓకే.
ఇది వచ్చేసి మనకు త్రీ థౌజండ్ రేంజ్ లో వచ్చేస్తుంది.
ఆహా, త్రీ థౌజండ్లో వచ్చేస్తుందండి.
ట్వంటీ థౌజండ్ లో ఉన్న డిజైన్ మనకు త్రీ థౌజండ్ లో వచ్చేస్తుంది మనకు
త్రీ థౌజండ్లో మనకి ఇక్కడ ఏంటంటే అండి, హోల్సేల్లోనే సింగిల్ కూడా వస్తుందండి.
సింగిల్ పీస్
మనకి ఆన్లైన్ రీసెర్చ్ చేసుకునే వాళ్ళకి బాగుంటుంది. పెళ్ళిళ్ళకి అటువంటి వాటికి ఫంక్షన్స్కి తీసుకెళ్లే వాళ్ళకి బాగుంటుంది. మనకి కొరియర్ ఉంటుంది, వీడియో కాల్లో ఉంటుంది. ఇటువంటి పట్టు శారీస్ మనకి అదే పెద్ద పెద్ద షోరూమ్స్ వేసుకుంటే చాలా కాస్ట్ ఉంటాయండి. అటువంటిది మనకి ఇది త్రీలో వచ్చేస్తుందండి.
ఇట్లా కలెక్షన్లు అన్ని డిఫరెంట్ కలెక్షన్లు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది మేడం.
బయట ఇదే సిక్స్ థౌజండ్ అలా ఉంటుందండి. ఓకే
అన్ని రన్నింగ్ డిజైన్, పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
డార్క్ కలర్స్ కావాలన్నా డార్క్ ఉన్నాయి, పేస్టల్ కావాలన్నా పేస్టల్ కూడా దొరుకుతుంది.
పేస్టల్. Okay, different different rich లుక్లో వచ్చిన బ్రైడల్
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి మేడం. ఇవన్నీ రిచ్ లుక్ లో వచ్చే ప్యాటర్న్లు. ఇట్లా మనకు తక్కువ రేట్ లో కూడా దొరుకుతుంది. ఇట్లా మనకు పెళ్లి చీరలు స్పెషల్ గా క్రీమ్ లో కావాలన్నా క్రీమ్ లో కూడా దొరుకుతుంది.
స్పెషల్
ఇది వచ్చేసి మనకు ఫోర్ ఫైవ్ రేంజ్ లోనే మనకు క్రీమ్ బేస్ లో దొరుకుతుంది. క్రీమ్ మేడం షేడ్ కాంట్రాస్ట్. ఇది పళ్ళు, బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం బ్రోకెట్ లో వస్తుంది వైట్ బేస్ లో, పెళ్లి స్పెషల్.
కాంట్రాస్ట్లో. ఓకే,
నెక్స్ట్ కలెక్షన్ మనకు వెంకటగిరిలోనే కొంచెం తక్కువ కాస్ట్ లో ఫైవ్ థౌసండ్ రేంజ్ లో చూపిస్తున్నాను.
ఈ ఫైవ్లో వచ్చేస్తుందండి.
ఫైవ్ లో వచ్చేస్తుంది madam. Rich look, border fancy ఫ్యాన్సీ లుక్ లో వస్తుంది బార్డర్.
బాగుంది collection, చాలా బాగుంది. అవునండి.
పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
శారీ మొత్తం ఈ విధంగా మెరూన్ షేడ్ లో, maroonish blue shade లో
okay ఓకే అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చిందండి. కాస్ట్ ఫైవ్ బిలో అంటే చాలా బాగుందండి. కాస్ట్ బాగుంది.
ఫైవ్ బిలోనే మేడం. శారీ మొత్తం మనకు జెరీ బూటీస్ తోనే వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
శారీ మొత్తం ఆల్ ఓవర్ గా మనకు బూటీస్ వస్తాయి వచ్చేస్తాయి.
కాంట్రాస్ట్ కాంబినేషన్ కూడా బాగుంది.
Rate reasonable, rich look,
reasonable rich look వచ్చిందండి.
పార్టీకి కానీ ఫంక్షన్ వేర్ కానీ పెళ్లిళ్ళకి కానీ చాలా బాగుంటుంది.
అవునండి, పెళ్ళిళ్ళకి కానీ చాలా బాగుంటుంది. Rameshwari Silks అన్ని కాస్ట్లు కూడా హోల్సేల్ ప్రైస్ లో మంచి reasonable price లో complete Whole.
Wholesale rate madam, complete wholesale rates. Next వచ్చేసి మంగళగిరి కలెక్షన్ లో చూపిస్తున్నాను.
ఓకే అండి.
మంగళగిరిలో మనకు
మనం ప్రతి ఐటెంలోనే ఇవి ఉన్నాయి ఇక్కడ అని తెలియజేయడానికి శాంపిల్ చూస్తామండి.
ఆ శాంపిల్ కి ఒకటి చూపిస్తున్నాను మేడం.
ఒక్కొక్కటి చూస్తున్నామండి.
ఇదంతా మంగళగిరిలోనే మనకు సిల్వర్ బార్డర్ వస్తుంది, సిల్వర్ పళ్ళు వస్తుంది.
ఓకే అండి. డబుల్ బార్డర్ వచ్చిందండి కామన్ గా.
గ్యాప్ బార్డర్ వచ్చేసి బెంటెక్స్ బార్డర్ లో మనకి ఇట్లా బార్డర్ వచ్చేస్తుంది.
ఓకే అండి.
శారీ మొత్తం ఆల్ గా ఈ విధంగా వస్తుంది చెక్స్ టైప్ లో. దీంట్లో కూడా ఇంకా వెరైటీస్ ఉన్నాయి. మనకు స్టార్టింగ్ వచ్చేసి టూ టూ నుంచి ఉన్నాయి మేడం మంగళగిరిలో, టూ టూ నుంచి ఉన్నాయి.
మంగళగిరిలో టూ టూ నుండి అండి. ఓకే అండి. ఇది మంగళగిరి.
దీంట్లో కూడా ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి. కొన్ని షాంపిల్ మాత్రమే చూపిస్తున్నా.
ఓకే
మంగళగిరిలో ఇట్లా కడ్డీ బార్డర్ వచ్చింది, కడ్డీ బార్డర్ వచ్చింది, కంచి బార్డర్ వచ్చింది.
పట్టు బై కాటన్లో వచ్చిందండి. వీటిలో అన్ని వీటిలో అన్నిట్లో కూడా కలర్స్ ఉంటాయి కదండి.
ఇవన్నీ మంగళగిరి సెలెక్షన్. కలర్స్ ఉంటాయి మేడం కంపల్సరీ, అన్నిట్లలో కలర్స్ ఉంటాయి.
ఓకే అండి. మనం శాంపిల్కి చూస్తున్నాం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకు daily wear collection madam. Daily wear కొంచెం పార్టీ వేర్ లుక్ ఉంటుంది.
అవును.
ఆ రేటు రీజనబుల్, మనకు ఫ్యాన్సీలో ఉంటుంది. ఇట్లా కేటలాగ్ మోడల్ వస్తాయి మేడం.
ఓకే
ఇందులో మనకు హాఫ్ సెట్ అయినా తీసుకోవచ్చు, సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు.
ఓకే అండి. సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ పెట్టు, పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి ఫంక్షన్స్కి ఏదైనా పట్టు కావాలంటే సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్, హాఫ్ సెట్ కావాలంటే హాఫ్ సెట్ తీసుకో.
పెట్టుబడులకైనా ఇట్లా వచ్చేస్తుంది. ఇట్లా డిజైన్స్, ఇవన్నీ డిజైన్స్ మేడం, కేటలాగ్ లో డిజైన్స్ ఇవన్నీ. ఇట్లా మోడల్కి ఒకటి వస్తాయి.
ఆన్లైన్ రీసేల్ చేసుకునే వాళ్ళకి, ఇంటి దగ్గర చిన్న చిన్న షాప్స్ వాళ్ళకి బాగుంటుందండి.
ఆ బాగుంటుంది మేడం.
ఇలా హాఫ్ సెట్ తీసుకుని సేల్ చేసుకునే వాళ్ళకి బాగుంటుంది.
ఇట్లా మనకు ఫైవ్ సిక్స్
చిన్నగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి సపోర్ట్ బాగుంటుంది.
ఫైవ్ సిక్స్ హండ్రెడ్ లో మనకి ఇట్లా ఫ్యాన్సీ కావాలన్నా ఫ్యాన్సీ వేర్ లో దొరుకుతుంది. ఇట్లా మనకు సింథటిక్ బేస్ లో వద్దనుకుంటే స్టిప్ స్టిప్ బేస్ లోనే మనకి ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి దీంట్లో.
ఓకే అండి.
ఇట్లా డిఫరెంట్ మోడల్ ఒకటి వస్తుంది దీంట్లో కూడా. మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్, మినిమం ఫోర్ పీసెస్ అయితే తీసుకోవాలి మనం దీంట్లో అయితే.
అన్ని pieces. ఆహా, వీటిలో మినిమం ఫోర్ తీసుకోవాలి.
హాఫ్ సెట్ కానీ ఫుల్ సెట్ కానీ కంపల్సరీ తీసుకోవాలి.
ఓకే.
సింగిల్ డిజైనర్ పీసెస్ ఉన్నాయి మేడం, సింగిల్ మాత్రం ఇస్తాము. ఇవన్నీ సింగిల్ డిజైనర్ పీసెస్, ఇవి సింగిల్ తీసుకోవచ్చు.
ఇవి సింగిల్ తీసుకోవచ్చు.
ఇట్లా డిజైనర్ పీసెస్ సెలెక్టెడ్ ఉంటే సింగిల్ ఇచ్చేస్తాం అవి.
ఓకే.
ఇవన్నీ సింగిల్ పీసెస్,
ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ మోడల్స్ అండి ఇవన్నీ కూడా.
ఇవన్నీ online selection madam.
Selection trending models.
ఇవన్నీ సింగిల్ డిజైనర్ పీసెస్.
Okay.
ఇట్లా మనకు డోలాలో ఇవన్నీ సింగిల్స్, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
డోలాలో ఇవి ఎంత పడుతుంది మేడం? ఇవి కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది మనకు ఫోర్ ఫైవ్ రేంజ్ లోనే, త్రీ ఫోర్ ఫైవ్ రేంజ్ లోనే పడుతుంది మేడం.
ఆహా, హోల్సేల్ ప్రైస్లోనే మనకి సింగిల్ కూడా ఉంది.
ఆ హోల్సేల్ ప్రైస్ సింగిల్. ఇట్లా వర్క్ లో, కట్ వర్క్ లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయి కదా మేడం ఇప్పుడు.
ఓకే అండి.
ఇట్లా ఇట్లా బ్లౌజులు.
ఆ ఇది కాస్ట్ లో ఉంది మేడం?
ఇది వచ్చేసి మనకు ఫోర్ థర్టీ ఫైవ్ అలా ఫోర్ సిక్స్టీ ఫైవ్ ఆ రేంజ్ లలో వర్క్ బ్లౌజులు ఉన్నాయి మేడం.
ఓకే ఓకే అండి.
ఇది వచ్చేసి ఇట్లా దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది. ఇది ఫాయిల్ ప్రింట్ లో. ఇది ఒకటి స్పెషల్ గ్రీన్, శ్రావణ మాసం స్పెషల్, ఇది స్పెషల్ గ్రీన్. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది
ఇదంతా న్యూ కలెక్షన్ అండి, ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్, కొత్త మోడల్ ఇవన్నీ కాస్ట్లు ఎలా ఉన్నాయి మేడం?
మేడం. ఇది స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి మనకు వన్ సిక్స్టీ నుంచి ఉన్నాయి మేడం.
ఆహా, వన్ సిక్స్టీ నుండి.
వన్ సిక్స్టీ సిక్స్ నుండి స్టార్టింగ్ రేంజ్ ఉన్నాయి మేడం.
ఆహా, వీటిలో మనకి సింగిల్ అయినా ఏ తీసుకోవచ్చండి.
వన్ సిక్స్టీ సిక్స్.
ఇవి అన్ని కూడా డిజైనర్ పీసెస్ బాగుంటాయి.
ఇవన్నీ డిజైనర్ పీసెస్ లాగా సింథటిక్ బేస్ లో వస్తాయి మేడం.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఓకే అండి.
ఇట్లా బల్క్ లో కావాలన్నా బల్క్ లో కూడా దొరుకుతాయి మేడం.
ఆహా,
ఇట్లా మళ్ళీ మీకు బల్క్ లో కావాలన్నా బల్క్ లో కూడా దొరుకుతాయి మేడం.
బల్క్ లో కూడా తీసుకోవచ్చు. ఏదన్నా మనకు ఫంక్షన్స్ అది పెట్టుబడులు కావాలంటే కావాలంటే ఒకటే పీస్ లో ఒకటే రకంలో ఇలా కావాలంటే తీసుకోవచ్చు.
ఎన్ని పీసెస్ కావాల పెట్టుబడులకు కావాలన్నా వస్తాయి. ఇంకో ఇట్లా కావాలన్నా ఇట్లా లూజ్ బేస్ లో ఇట్లా కూడా వస్తాయి మేడం. బల్క్ టైప్ లో ఇవన్నీ బల్క్ ఐటమ్స్ వచ్చేసి మనకు designer pieces madam.
ఓకే,
Long frocks, dresses అన్ని ఉంటాయి మేడం. ఆల్ వెరైటీస్ అన్ని విధాలుగా ఉంటాయి. ఇక్కడ కూడా సైజెస్ ఎం టూ మనకు ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. సైజెస్ వచ్చేసి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో ఉన్నాయి. వరకు ఆలియా కట్టు, నైరా కట్టు అన్ని మోడల్స్ లో ఉన్నాయి madam. Three by four hands ఇట్లా అన్ని అకేషన్ పార్టీలకు కానీ ఫంక్షన్ వేర్ కానీ.
వీటిలో కాస్ట్లు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయి మేడం?
దీంట్లో మనకు నైన్ చేంజ్ నుంచి ఉన్నాయి మేడం ప్రస్తుతము. ఇంకా నైన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి, టూ థౌజండ్ వరకు దొరుకుతాయి మేడం.
నైన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి.
ఇక్కడ ఈ సెక్షన్ మొత్తం అదే.
ఆహా, ఓకే అండి.
లెహంగాస్ కూడా ఉన్నాయి. ఇట్లా lehenga వస్తుంది. ఇది వచ్చేసి lehenga మేడం.
ఓకే అండి.
ఇట్లా డిజైనర్ lehenga కూడా ఉన్నాయి. ఈ నెట్ చున్నీ, ఇది బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి ఇక్కడ చిన్న బార్డర్ వచ్చేసి వర్క్ వస్తుంది.
బాగుంది, front back work వచ్చింది, బాగుంది.
front back work వచ్చింది.
ఇది ఏ రేంజ్ లో ఉంది మేడం?
దీని కాస్ట్ చూసుకున్నట్టయితే మనకు తక్కువ రీజనబుల్ రేట్లోనే ఉంది మేడం.
ఆహా, ఓకే అండి.
థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
థౌజండ్ నుంచి అండి.
థౌజండ్ నుంచి మనకి త్రీ థౌజండ్ వరకు ఉన్నాయి lehenga.
వీటిలో అండి మోడల్స్.
పట్టు, ప్యూర్ పట్టు కూడా ఉంది మేడం. lehenga పట్టు స్టైల్లో కావాలంటే పట్టు స్టైల్లో కూడా ఉంది మేడం.
ఆహా, పట్టు స్టైల్లో ఉంది.
ఇది లంగా ఓని హాఫ్ శారీ, చున్నీ, బ్లౌజ్ దీంట్లోనే కంచి పట్టు, ప్లేన్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
lehenga మొత్తం ఇలా వస్తుంది ఆల్ ఓవర్ బ్రోకెట్ స్టైల్లో, మంచి ప్యూర్ కంచిలో మేడం.
బాగుంది, బాగుంది. ఇది మోడల్ బాగుంది, ప్యూర్ కంచి పట్టులో వచ్చిందండి.
ఇది మనకు క్రాప్ టాప్ కావాలనుకుంటే క్రాప్ టాప్ లో కూడా ఉన్నాయి. ఇవన్నీ క్రాప్ టాప్ సెలెక్షన్స్, ఇవన్నీ ఇవన్నీ మోడల్స్, ఇవన్నీ డిజిటల్ డిజైన్, జిమ్మిచ్చు, ఇవన్నీ క్రాప్ టాప్స్. అలాగే మనకు త్రీ పీస్ సెట్ కూడా అవైలబుల్ ఉంది madam.
ఇవి ఎక్కడి నుంచి ఉన్నాయి madam? Three piece set
Three piece set M to double X L వరకు.
double X L range అండి?
రేంజ్ మనకు నైన్ చేంజ్ లో ఉన్నాయి మేడం. నైన్ నుంచి టూ థౌజండ్ వరకు ఉన్నాయి నైన్ చేంజ్.
నైన్ చేంజ్ నుంచి ఉన్నాయండి. ఆహా,
పట్టు బేస్ కావాలంటే ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి.
స్టెమ్ స్టిచ్ పట్టు. ఇప్పుడు బ్లౌజ్ పీస్ శారీస్ ఉన్నాయి కదా మేడం, బ్లౌజ్ పీసులు కూడా ఉండాలి కదా శ్రావణ మాసంలో పెట్టుబడులకు వాటికి వీటికి బ్లౌజ్ పీసెస్ ఆ
అవునండి, శ్రావణ మాసం అవును. పెట్టుబడులకి కావాలన్నా, పెళ్ళి ఏదైనా ఫంక్షన్స్ వాళ్ళు సెట్ వైజ్ కట్ట వైజ్ తీసుకోవాలన్నా కూడా బ్లౌజ్ పీసెస్.
వాళ్ళ కూడా బ్లౌజ్ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే మ్యాచింగ్ పెట్టి కోట్స్ కూడా ఉన్నాయి మేడం.
ఆహా, ఓకే
మ్యాచింగ్ పెట్టి కోట్స్ కూడా అవైలబుల్. ఈ కలెక్షన్ వచ్చేసి మనకు కాటన్ వేర్ మేడం. మొత్తం కలెక్షన్ పెద్దవాళ్ళ నుంచి పెద్దవాళ్ళది, చిన్న వాళ్ళది అన్ని అన్ని రకాలుగా ఉంటాయి మేడం.
ఓకే ఓకే. అంటే ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ కాటన్ ఉందండి.
గద్వాల్ హ్యాండ్లూమ్ కాటన్
హ్యాండ్లూమ్ కాటనే కాకుండా గద్వాలు, బెంగాలీ కాటన్, వెంకటగిరి ఇటువంటి కాటనే కాకుండా ఇలా కోటా కాటన్, ఇవి కూడా ఉన్నాయండి.
ఆ, వెంకటగిరి కాటన్, మీనా కాటన్, చందేరి కూడా ఉంది.
చందేరి కాటన్ ఉందండి. మనకి Kota cotton, super net, Chanderi cotton ఇవన్నీ ఉంటాయండి.
super net, Chanderi cotton ఇవన్నీ ఉంటాయి.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
త్రీ ట్వంటీ నుంచి స్టార్ట్.
వాట్సాప్లో అప్డేట్గా ఉంటే మనకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటారండి.
అన్ని వెరైటీస్ మీకు ఏది కావాలంటే ఆ వెరైటీస్ ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు.
ఉంటాయండి. ఓకే అండి, thank you madam.
Thank you madam.
Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.